వారికి అర్హత లేకపోయినా గౌరవించడం అలవాటు చేసుకో. ఎందుకంటే మీరిచ్చే గౌరవం మీ వ్యక్తిత్వాన్ని ప్రతిఫలిస్తుంది. కాలం బహువేగంగా ప్రయాణిస్తుంది. ఎవరి అర్హత ఏమిటో కాలం నిర్ణయిస్తుంది, మీరు కాదు. ఎవరి తప్పులైనా ఒప్పులైనా వారి దగ్గరే ఉంటాయి. మరొకరికి అతికించడం సాధ్యం కాదు. కానీ మరొకరి వ్యక్తిత్వంలో మీరు ఏం చూస్తున్నారు అన్నది మీ వ్యక్తిత్వంగా నిర్ణయించబడుతుంది. తప్పులను వదిలించుకోవాలి అనుకున్నా, ఒప్పులను అలవాటు చేసుకోవాలి అనుకున్నా ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. అందుకే ఇతరుల అర్హత బట్టి మర్యాద, గౌరవం ఇవ్వడం మీ మర్యాదకి అగౌరవం. గౌరవం ఇవ్వడం అంటే ఒకరిలో లేని దాన్ని గుర్తు చేయడం కాదు, తిరిగి ఆశించకుండా నీలో ఉన్నదానిని మనస్ఫూర్తిగా పంచిపెట్టడం. మీ శరీరానికి ఉన్న వేషధారణ మీ ఆర్థిక స్థితిని తెలియజేస్తుంది. ఇతరులకు ఇచ్చే మర్యాద మీ మనస్థితిని తెలియజేస్తుంది. ధనం పంచే కొద్దీ తరిగిపోతుంది, గుణం పంచే కొద్దీ పెరిగిపోతుంది. ధనం అవసరం కాబట్టి ధనవంతుడిగా మారే ప్రయత్నం చేయి, తప్పులేదు. కానీ గుణవంతుడిగా ఉండే అవకాశాన్ని మాత్రం కోల్పోవద్దు. ఎంత ధనవంతులైనా ఇతరులకు కావలసినంత ధనం పంచిపెట్టడం సాధ్యం కాదు. కానీ గుణవంతులైతే ఎంతమందికైనా మీ గుణాన్ని పంచగలరు. అందుకే ధనం కంటే గుణం మిన్నా అన్నారు. పాటున చేసిన ఏ తప్పైనా నీకన్నా చిన్నవారైతే క్షమించడం, పెద్దవారైతే గౌరవించడం అలవాటు చేసుకో. కానీ కావాలని చేసిన తప్పు ఎప్పుడూ చిన్న తప్పు కాదు, అది వాళ్ళ అలవాటు. అలాంటి తప్పులను అంత సులువుగా క్షమించకూడదు. ఎందుకంటే క్షమించరాని తప్పులను క్షమించడం అంటే మరొక తప్పు చేయడానికి అవకాశం ఇచ్చినట్లే. గౌరవం అంటే అర్థం ఇతరులను గౌరవించడం మాత్రమే కాదు, మన గౌరవాన్ని మనం కాపాడుకోవడం కూడా తెలియాలి. గౌరవం ఇస్తే దక్కుతుంది అంటారు. దక్కని చోటు కూడా ఇచ్చి చూడు, కానీ ఆశించకు, మరొకసారి అక్కడ నిలబడకు. గౌరవం కాదు, మీ మనశ్శాంతి దూరమైపోతుంది. గౌరవం అంటే మనం సంపాదించుకున్న ఆస్తులు కాదు, మనతో ఉండే మన సంస్కారం. కాలం పరీక్షిస్తే మన ఆస్తులు దూరం కావచ్చు, కానీ మన సంస్కారం దూరం కాకూడదు. వీడియోని చివరి దాకా చూసిన వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you.